హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. చాలా రోజులు అవుతుంది కదా వీడియోలు పెట్టక. ఎందుకంటే కొంచెం మా ఊర్లో పండగ ఉండడం వల్ల నేను వీడియోలు అయితే పెట్టలేకపోతున్నాను. సోమవారం, మంగళవారం, బుధవారం మూడు రోజులు ఉంటుందన్నమాట పీర్ల పండగ. మూడు రోజుల పండగ అంటే ఆడవాళ్ళతో అంత ఆషామాషిగా ఉండదు కదా, ధూమ్ధామ్గా ఉండాలి కదా. మంచి మంచి చీరలు కట్టుకోవాలి, మంచి మంచి మోడల్ కుట్టించుకోవాలని వాళ్ళకు కూడా ఆశ ఉంటుంది. కాబట్టి నేనైతే బ్లౌజులు ఎక్కువగా ఉండడంతో నేను వీడియోలు తీయలేకపోతున్నాను. అందుకే ఇప్పుడు కుట్టిన కుట్టిన బ్లౌజులకు నేను ఎంత రేటు తీసుకున్నాను, ఏ డిజైన్లు పెట్టాను, సింపుల్గా ఎలా కుట్టుకోవచ్చు, మన ఇంట్లో ఉన్న క్లాతులతోనే డిజైన్లు ఎలా కుట్టుకోవచ్చు, ఏ శారీకి ఏ డిజైన్ పెడితే బాగుంటుందని కస్టమర్లతో ఎలా మాట్లాడుకోవచ్చు, మనం చెప్పిన రేటు కస్టమర్లు ఎలా ఇస్తారు అనేది ప్రతి ఒక్కటి మీకు పాయింట్ టు పాయింట్ మీతో షేర్ చేసుకుంటా, ఓకేనా? ఇదైతే కొంచెం శారీ అనేది కొంచెం రేట్ అంట, దాదాపు పన్నెండు వందలు ఉంటుంది. దీనికైతే మొత్తం ఇలా చిన్న బుట్ట అయితే వచ్చిందనమాట, చూపిస్తున్నాను చూడండి. ఇదే బ్లౌజ్ అయితే దాదాపు బోటెక్లు అయితే రెండు వందలు తీసుకుంటారు కుట్టేటందుకు. చిన్న చిన్న బుట్ట వచ్చిందనమాట. హ్యాండ్స్కి అయితే భలే వచ్చిందండి. చీర కూడా బాగుంది, కాస్ట్లీ చీర, కొంచెం రేట్ అనమాట. రెట్టలకైతే ఇలా మొత్తం కుందన్స్ అంటారు కదా, అట్లా వచ్చిందనమాట. మనం మగ్గం వర్క్ చేపిస్తే ఎలా వస్తుందో సేమ్ అలా వస్తుంది. జిమ్మిచ్చి క్లాత్ అనమాట. కుట్టేటప్పుడు చుక్కలు కనిపించాయి, మిషన్ మీద పెడుతూ ఉంటే జారిపోతూ ఉందనమాట. వీళ్ళైతే లాడీలు అయితే వేసుకోరు, మామూలు ప్లెయిన్ అయితే కుట్టాను అనమాట. చూసారు కదా హ్యాండ్స్ ఎంత బాగున్నాయో. నాకైతే రెట్టలు అయితే భలే నచ్చాదండి. చీర కన్నా హ్యాండ్స్ అయితే దాదాపు ఇలాంటి బ్లౌజు మనం వర్క్ చేయించుకోవాలంటే వెయ్యి రూపాయల నుంచి రెండు వేల వరకు ఈజీగా వస్తుంది. నిజమా కాదా చెప్పండి. ఇది ఒక బ్లౌజు, ఈరోజు కుట్టిన బ్లౌజులు. ఇదొక బ్లౌజు చూసారు కదా, రెండు ఒకరికి పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకొకరు పెట్టించుకున్నారనమాట. ఇది ఫస్ట్ వేరే వాళ్ళకి కుట్టాను, వాళ్ళకి బాగుందని మళ్ళీ ఇది నా బ్లౌజే అనమాట చూపిస్తున్నా. చూసారు కదా, ఇలా మధ్యలో ఇక్కడ పెట్టాను కదా, దీనిలోకి ఇంకా పూసలు కుట్టాలి. నేను పండగలో తొడుక్కుంటానా తొడుక్కోలేనా అది కూడా చెప్పలే, ఎందుకంటే వర్క్ ఎక్కువగా ఉంది ఇంకా కుట్టేది. చూద్దాం పండగలేక పోతానా పోలానా పోలేనా అనేది. మొత్తం అంతా చిన్న కట్ వర్క్ ఇచ్చా, లోపలంతా క్యాన్వాస్ అయితే ఇచ్చా. ఇవి చిన్నగా లాడీలు అయితే పెట్టాను అనమాట. దీనికి దీని మధ్యలో చిన్న చిన్న బా దీని కలర్ పూసలు కుట్టుకోవాలని చాలా బాగా వచ్చింది. ఇంకా కొన్ని డిజైన్లు అయితే కుట్టాను, అవి హెమ్మింగ్కి అయితే పంపించాను. రేపు కానీ మన్నాడు కానీ అవి కూడా వీడియో పెడతా. పెట్టి నేను ఈ పదహై ఈ పది రోజుల్లో నేను ఎంత డబ్బులు సంపాదించాను అనేది కూడా దాదాపు రెండు మూడు వీడియోలు పోయిన తర్వాత చెప్తాను అనమాట. చూసారు కదా, మొత్తం అంతా కొంచెం బోట్ నెక్ టైప్లో పెట్టాను అనమాట. ఫ్రంట్ బాగుంది, తొడుక్కొని చూసాను. మొత్తం చుట్టూ హెమ్మింగ్ అయితే చెయ్యాలి, హెమ్మింగ్కి అయితే ఇవ్వాలి. ఇంకా వేరే వాళ్ళతో వేపిస్తున్నాను, నాకు ఇంకా టైం లేదు. ఇవి ఇప్పుడు ఎక్కువ ఆన్లైన్లో ఎక్కువ ట్రెండీ అయిపోయినాయి కదండి ఈ శారీస్. బ్లౌజు ఆపోజిట్ ఇలా వచ్చిందనమాట. నేనైతే ఇది కట్ వర్క్ వచ్చింది కదా హ్యాండ్స్కు, కింద చిన్న ప్లెయిన్ అయితే ఇలా ఇచ్చాను అనమాట క్లాత్తో. చుట్టూ కట్ వర్క్ అయితే వచ్చింది కదా హ్యాండ్స్కు, అందుకు కాబట్టి చిన్నగా ప్లెయిన్ అయితే ఇచ్చా, బాగుంటుంది ఆపోజిట్ అని. అలానే చిన్న పఫ్ అయితే ఇచ్చా, రాసి బుట్ట హ్యాండ్స్ అయితే పెట్టా. ఇదైతే కాలేజీ వైపు పాపది, కొంచెం గ్రాండ్గా ఉండాలని. వాళ్ళు ఏమవుతుందంటే మన చాయిస్కి వదిలిపెట్టేస్తారు, ఎలా అన్నా కుట్టు నీకు ఇష్టం వచ్చినట్లు బాగుండాలని. ఓకేనా? చూసారు కదా, పైన అయితే చిన్న ఫ్లవర్ ఇచ్చా, దాని మీద చిన్న ఏమంటారు ఇది ఇచ్చా అనమాట గుండి. ఇలా కింద కూడా ఇలా చాక్లెట్ మోడల్ అయితే ఇచ్చి దీనికైతే ఇలా చిన్నగా యువతల యువతల అలా పెట్టాను అనమాట. మంచిగా డ్రాప్ నెక్ అయితే ఇచ్చాను. ఇచ్చి ఇక్కడ అనేది కుండ షేప్ మాదిరి తీసి చిన్నగా డ్రాప్ నెక్ ఇచ్చాను. ఎందుకంటే అమ్మాయి అంత పెద్దగా ఏమి ఉండదు, కొంచెం సన్నగా ఉంటుంది, అందుకు అమ్మాయి తగ్గట్టు పెట్టాను అనమాట. ఫ్రంట్ అయితే ఇలా మామూలుగా పెట్టా, లేస్ అయితే వేయట్లేదండి, ఎందుకంటే లేస్ ఇప్పుడు చాలా మరట అయిపోయినాయి, ఎవరు వేయించుకోవట్లేదు కాబట్టి సింపుల్ అయితే ఇలా వేసాను అనమాట. ఓకేనా? చాలా బాగుంది శారీ అయితే, ఇట్లాంటి కలర్ అనమాట బాగా వచ్చి. ఇప్పుడు ట్రెండీ ఎక్కువ అయిపోయినాయి. నాకు కూడా ఈ చీర తీసుకోవాలని ఉంది, కానీ మన దగ్గర కొంచెం మనీ టైట్గా ఉంది కాబట్టి ఇంకా కొద్ది రోజులు వెనక్కి ఆలోచన చేసుకుంటా తీసుకుందామా లేదా అని. ఇదొకటి. ఇది మొన్న మన కస్టమర్కి బుక్ చేయించానని చెప్పాను కదా, వాళ్ళదే అనమాట sari. Heart symbol plain sari red అనమాట, చాలా బాగా వచ్చింది. ఇది కుండ షేప్ అయితే పెట్టా, హార్ట్ సింబల్ అయితే ఇలా వచ్చాయి. ఇటువైపు ఇటువైపు వచ్చేటట్టు కట్ చేశాను అనమాట. మన కటింగ్లో చేసుకోవచ్చు. ఇలా మధ్యలో రావాలని అంటే ట్రై చేశాను, రావ రాలేదనమాట. కుండ షేప్ ఎంత బాగా వచ్చింది చూడండి కదా. హ్యాండ్స్ అయితే త్రీ బో హ్యాండ్స్ ఇచ్చాను అనమాట, అంటే షార్ట్ హ్యాండ్స్ ఇచ్చాను. ఫ్రంట్ మామూలుగా కుట్టాను అనమాట. చూసారు కదా, ఇలా చాలా బాగా వస్తుంది. పైపింగ్ వేయచ్చు కానీ పైపింగ్ అయితే వేయట్లేదు అనమాట. నేను పైపింగ్ వేసింటే ఇంకా హైలైట్ అయిపోవు. నాకు కొంచెం వేసేకి టైం లేక పైపింగ్ అయితే వేయట్లేదు అనమాట. చూసారు కదా, ఇలా వచ్చింది. చూసారా, ఈ బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది. అన్ని దానిలకి లేసులు అయితే వేయకూడదండి, కొన్ని కొన్ని దానిలకు మాత్రమే లేసులు వేయాలి. అది కూడా జిమ్మిచ్చి శారీలోకి ఎక్కువ జిమ్మిచ్చి వస్తున్నాయి కదా క్లాత్, అలాంటి క్లాత్ వచ్చినప్పుడు మనం ఆపోజిట్ లేస్ వేసి ఇలా చిన్నగా డిజైన్ పెట్టామంటే హైలైట్ అయిపోతుంది అనమాట. ఇది కూడా కాలేజీ వైపు పాపదే. చూసారు కదా ఎంత బాగుందో డిజైన్, నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది. మీకు ఎలా ఉందేమో కానీ నాకు చాలా బాగా నచ్చింది. చూసాను కదా, చెప్పాను కదా మా సైడు ఇలా పండగ వచ్చిందంటే చాలా బ్లౌజులు కుట్టించుకుంటారు. ఇలా కృష్ణ సారీ కృష్ణ ముకుంద హ్యాండ్స్ అయితే పెట్టాను. చూసారు కదా, హ్యాండ్స్ కూడా చాలా బాగా వచ్చాయి. కుట్టిన తర్వాత ఇలా వచ్చాయి అన్నమాట. పఫ్ అయితే భలే కుదిరిందండి. శారీ అయితే మొత్తం ఇదే శారీ. మనకి ఈ క్లాత్ చిన్న చిన్న ఇలాంటి నక్కి వచ్చిందనమాట. ఈ క్లాత్లో ఉన్నాయన్నమాట. మీకు వైట్గా కనిపిస్తున్నాయి కదా ఈ చిన్న చిన్న టోన్స్, ఇవైతే ఈ కలర్లో వచ్చాయన్నమాట. ఏమంటారు, కొంచెం లైట్ సిమెంట్ కలర్లో వచ్చాయన్నమాట. చూసారు కదా, ఇలా మొత్తం ప్లెయిన్ వచ్చేసింది. ఫ్రంట్ కూడా మామూలుగానే ఇచ్చేసాను అనమాట. ఫ్రంట్ కూడా మామూలుగా ఇచ్చేసాను. నేనైతే దీనిలోకి హ్యాంగిల్స్ అయితే ఇలా కొంచెం డిఫరెంట్గా ఇచ్చాను అనమాట. ఇలా ఇస్తే బాగుంటుందని ఇలా ఈ ఆపోజిట్ క్లాత్తో ఇలా చుట్టూ చిన్న కుచ్చులు పెట్టి పైన లేస్ అయితే వేసి ఇలా హ్యాంగిల్స్ అయితే ఇచ్చాను. చాలా బాగా వచ్చాయి. కస్టమర్కి కూడా నచ్చాయంట. మన కస్టమర్కి నచ్చేదే కావాలి. చూసారు కదా, ఇక్కడ చిన్న బోట్లీ బటన్, ఇది చిన్న బటన్ అయితే పెట్టానమాట. సిల్వర్ కలరు చాలా బాగా వచ్చింది. నేను ఇప్పుడు ఒక్కొక్క బ్లౌజ్కు ఒక్కొక్క రేట్ ఎంత రేట్ తీసుకున్నాను అనేది కామెంట్ చేసి చెప్తా. దీనికైతే నేనైతే మూడు వందలు తీసుకున్నానండి. మీరైతే ఎంత తీసుకుంటారో కామెంట్ చేయండి. ప్రతి ఒక్క దానికి అడుగుతాను, మీరైతే ఎంత తీసుకుంటారో కామెంట్ చేయండి. మొత్తం కృష్ణ హ్యాండ్స్, మొత్తం అంతా థ్రెడ్ పైపింగ్ అయితే ఇచ్చా హ్యాండ్స్కి. అలానే ఈ బ్లౌజు మామూలుగానే తీసుకున్నానండి. ఈ బ్లౌజ్ వచ్చేసి ఇలా కుట్టిస్తే నూట యాభై తీసుకుంటా. లైనింగ్ నాదే అయితే రెండు వందలు, లైనింగ్ వాళ్ళదే కాబట్టి దీనికి నూట యాభై తీసుకున్నా. దీనికి మూడు వందల యాభై తీసుకున్నానండి. లైనింగ్ నాదే, లైనింగ్ నలభై రూపాయలు, మూడు వందల నలభై సారీ లైనింగ్ నాదే కాబట్టి మూడు వందల నలభై తీసుకున్నా. చాలా టైం పట్టిందండి దీనికి. హ్యాండ్స్ కూడా ఇలా చిన్న బుట్ట అయితే ఇచ్చానమాట, రాసి బుట్ట హ్యాండ్స్. దీనికైతే మూడు వందల నలభై తీసుకున్న లైనింగ్తో కూడా. మీరైతే ఎంత తీసుకుంటారో కామెంట్ చేయండి. ఇది ఇది నా బ్లౌజ్ అయినా రేటు చెప్పే బాధ్యత నాది కాబట్టి చెప్తున్నాను. దీనికైతే దాదాపు పెద్ద సైజు కాబట్టి ముప్ప ఇరవై ముప్పై ఆరు అనమాట నడుము లూజు. దీనికి దాదాపు మూడు వందలు తీసుకోవచ్చు వేరే వాళ్ళకైతే. నేనైతే ఇలా కుట్టుకున్నాను అనమాట. శారీ వచ్చేసి గ్రీన్ అనమాట, మధ్యలో ఆపోజిట్ వేసాను కదా, గ్రీన్ అనమాట. దీనికైతే మూడు వందలు.
దీనికైతే దాదాపు టౌన్లో అయితే ఇలా వర్క్ బ్లౌజులు కుట్టేటప్పుడు దాదాపు రెండు వందల పై మాట తీసుకుంటారు. నేనైతే నూట ఇరవై తీసుకున్నానండి. ఎందుకంటే ఈ కస్టమర్ అంతగా అడిగితే ఇవి ఇస్తారో ఇవ్వరో తెలియదు. నూట యాభై అయితే అడుగుదాం అనుకున్నా, ఎందుకంటే ఇది పని ఎక్కువ కాబట్టి అడుగుదాం అనుకుంటున్నా. మీరైతే ఈ నేను చూపించిన బ్లౌజుకు ఏ బ్లౌజ్కి ఎంత తీసుకుంటారో నాకైతే కామెంట్ చేయండి. ఈ రోజైతే నిన్న కుట్టిన బ్లౌజులు అనమాట ఇవన్నీ. ఈ రోజు కుట్టిన బ్లౌజులు హెమ్మింగ్కి అయితే ఇచ్చాను. సాయంత్రం వచ్చిన తర్వాత నెక్స్ట్ వీడియోలో కానీ మొ-, మన్నాడు కానీ రేపు కానీ వీడియో అప్లోడ్ చేస్తాను. ఆ, నేను కుట్టిన డిజైన్లు ఎలా నచ్చాయి అనేది కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఫస్ట్ టైం చూసిన వాళ్ళు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? ఈ డిజైన్లు ఎలా ఉన్నాయనేది కూడా కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.